Telugu ఇండస్ట్రీలో అక్కినేని నాగార్జున సరసన డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించిన సూపర్ చిత్రంతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన అనుష్క అతి తక్కువ కాలంలో అగ్ర హీరోల సరసన నటించి నెంబర్ వన్ హీరోయిన్ గా వెలిగిపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బిజీ హీరోయిన్. ఇక బాహుబలి చిత్రంతో ఏకంగా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. ఈ మధ్య సినీ రాజకీయ ప్రముఖుల గత జన్మల విశేషాలు చెబుతూ సంచలనంగా మారుతున్నారు ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగ్నాథ్. సెలబ్రిటీలు గత జన్మలో ఎక్కడ ఏ రూపంలో జన్మించారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎలా చనిపోయారు అనే విషయాలను తెలుపుతూ ఎస్వి నాగ్నాథ్ చేస్తున్న ప్రోగ్రాం ఇప్పుడు హాట్ టాపిక్ గా అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రాజమౌళి, వైఎస్ జగన్ల గత జన్మల గురించి వివరించారు. తాజాగా ఎస్పీ నాగ్నాథ్ అందాల బొమ్మాళి అనుష్కకు సంబంధించి గత జన్మ రహస్యాలు చెప్పారు. పూర్వజన్మలో అనుష్క రష్యాలో జన్మించిందని ఆస్ట్రో సైకాలజిస్ట్ నాగ్నాథ్ తెలిపారు. అప్పట్లో ఆమె అపురూప సౌందర్యవతి అని చెప్పారు. ఈ దేవసేన పూర్వజన్మ జాతకంలో అనేక ఎత్తుపల్లాలు జరిగాయట. అందంతో కూడిన అహంకారం ఆమె జీవితాన్ని మార్చేసిందని చెప్పారు. తనకంటూ ఇరవై ఏళ్ల పెద్ద వ్యక్తి అయిన ఓ కళాకారుణ్ణి పెళ్లాడిందట. ఆ జన్మలో అనుష్కకు పిల్లలు లేరట. అనారోగ్య సమస్యలతోనే అనుష్క గత జన్మ ముగించిందట. అప్పటి పరిస్థితుల ప్రభావం వల్ల ఆమె లైఫ్ లో ఊహించని అనేక పరిణామాలు జరిగినట్టు నాగ్నాథ్ తెలిపారు. ఆయన చెప్పిన సమాచారం కొంతమేర నమ్మశక్యంగానే ఉందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దానికి కారణం ప్రస్తుతం అనుష్క జీవిత శైలి కూడా అదే విధంగా యుద్ధ సినిమాలతో పెళ్లికి దూరంగా ఉండడంతో ఆయన చెప్పిన గత జన్మ వాస్తవాలకు కొంత బలం చేకూరినట్టు అయ్యింది. ఏది ఏమైనా ఆయన చెప్పిన అనుష్క గత జన్మ రహస్యాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.